నెల్లూరు నగరంలోని గాంధీనగర్లో నూతన ముస్కాన్ లక్కీ ఫ్యాషన్స్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ దొడ్డపనేని రాజానాయుడు, గంగాధర్, అస్లాం, 29వ division cluster incharge Mamata Reddy, Raghu, rural Telugu Desam party minority అధ్యక్షులు అస్లాం పాల్గొని ముస్కాన్ లక్కీ ఫ్యాషన్స్ అధినేత షేక్ జాహిద్, జానీబాయ్, అంజద్, వాజిద్, ముస్తాక్, దావూద్, ఫిరోజ్, ఖాదర్ బాషా, అస్లాం బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా నూతన ముస్కాన్ లక్కీ ఫ్యాషన్స్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించారు. పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముస్కాన్ లక్కీ ఫ్యాషన్స్ అధినేత షేక్ జాహిద్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని గాంధీనగర్లో నూతన ముస్కాన్ లక్కీ ఫ్యాషన్స్ ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ ప్రారంభానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ ఫ్యాషన్స్లో మహిళలందరికీ అందుబాటులో ఉండే విధంగా డ్రెస్సులు, శారీలు, ఫ్యాన్సీ ఐటమ్స్తో పాటు చిన్నారులకు డ్రెస్సులు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. మహిళలందరూ నెల్లూరు నగరానికి వెళ్లకుండానే గాంధీనగర్ చుట్టుపక్కల ప్రాంతాల మహిళలకు అందుబాటులో ఉండే విధంగా ఈ షాప్ని ప్రారంభించామని, మహిళలందరూ ముస్కాన్ లక్కీ ఫ్యాషన్స్ ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రూరల్ నియోజకవర్గం పరిధిలోని 29వ డివిజన్లో మహాత్మా గాంధీ నగర్లో ముస్కాన్ షాపింగ్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మన జాహిదు ఈ షాపు అధినేత ఏదైతే మంచి సదుద్దేశంతో ఈ షాపుని ప్రారంభించారో ఆయన వ్యాపారంలో అన్ని విధాలుగా బాగు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రధానంగా మనకు ఈ మహాత్మా గాంధీ నగర్ ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికి మంచి వస్త్ర దుకాణం అనేది లేదు. ఒకటి అరా ఏమైనా ఉంటే ఉంటాయి కానీ గార్మెంట్స్ మంచి వస్త్ర దుకాణం అనేది లేదు. ప్రధానంగా ఇక్కడ మహిళలకు సంబంధించి శారీస్ అన్ని రకాల డిజైన్స్లో అన్ని రకాల కలర్లో ఉన్నాయి. అదేవిధంగా డ్రెస్ మెటీరియల్ కూడా ఉంది. పంజాబీ డ్రెస్సులు అలాంటి ప్రధానంగా లేడీస్ ఐటమ్స్ ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. బ్యాంగిల్స్ అవన్నీ కూడా ఇక్కడ మన ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజానీకం అందరం కూడా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తారని చెప్పి, మంచి ఇక్కడ బట్టలు దొరుకుతాయి కాబట్టి మనం వేరే టౌన్లోకి పోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక్కడికి వచ్చి అందరూ కూడా షాపింగ్ చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క వ్యాపారం జాహిద్కి అన్ని వేళలా బాగు జరగాలని, ఆయన ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అస్సలం అలైకుం. నా అందరికి నమస్కారం. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఓపెనింగ్ పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చిన వారికి అందరికీ పేరు పేరున అందరికి ధన్యవాదాలు. ఈ ముస్కాన్ లక్కీ ఫ్యాషన్ గాంధీనగర్ లో షాప్ పెట్టాము. ప్రతి ఒక్కరికి అతి తక్కువ ధరలో ఇక్కడ లభిస్తాయి. చీరలు కానీ, ప్రతి లేడీస్ వస్తువులు ప్రతి ఒక్కటి కూడా అన్ని రకాల లేడీస్ సంబంధించిన వస్తువులు పెట్టున్నాము. అందరికీ చాలా అతి తక్కువ ధరలో టౌన్ లో పోకుండానే ఇక్కడ గాంధీనగర్, మహాత్మా గాంధీనగర్ లోనే లభిస్తాయి. అందరూ రావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ పేరు పేరున వచ్చిన ప్రతి ఒక్కరికి, నాయకులకి, టీడీపీ నాయకులకి, ప్రతి నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ ముస్కాన్ షాపింగ్ మన గాంధీనగర్ లో అందరికీ సరసమైన ధరలో ప్రతి పేదవారికి, బడుగు బలహీన వర్గాల వారికి సరసమైన ధరలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా అనేక రకాలు అయినటువంటి స్త్రీలకు ప్రత్యేకంగా జిగ్జాగ్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, పంజాబీ డ్రెస్సెస్ కానివ్వండి, అన్ని రకాలుగా ఇక్కడ లభిస్తాయి. అదే విధంగా మన జాహిద్ భాయ్ గారు, ఈ షాప్ ఓనర్ అయినటువంటి జాహిద్ భాయ్ గారు అందరికీ ప్రతి ఒక్కరికి లాభం చేకూరే విధంగా, ఆయన ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ఈ షాప్ ని ప్రారంభించడం జరిగింది. ఈ షాప్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరికీ, మా ఈ షాప్ ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజు గాంధీనగర్ లో ఈ లక్కీ షాప్ ఓపెన్ అయింది. చూసాం. ఇప్పుడు ఈ రోజు వస్తూ మేము బట్టలన్నీ చూస్తున్నాం, బాగున్నాయి. లేడీస్ ఐటమ్ బాగా సూపర్ గా ఉంది. పెద్ద పెద్ద షాపుల్లో కూడా ఉన్న ఈ బట్టలు ఈ షాపులో పెట్టున్నారు. ఇక్కడి నుంచి పోయి చాలా మంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. టౌన్ కి పోవాలి, ఆటోలు, అక్కడి నుంచి ఆడ ట్రాఫిక్ లో అన్ని ఇదే ఇబ్బందిగా పడతా ఉన్నారు. ఆ ఇబ్బంది లేకుండా మన ఈ జాహిద్ భాయ్ ఇక్కడ షాప్ పెట్టి ఈ షాప్ లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న బట్టల్ని తెచ్చి అందరినీ ఆనందపరిచాడు. అందరూ ఈ షాపుకు ఎక్కడెక్కడి నుండి వాళ్ళు వచ్చి, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల ఉండే అందరూ వచ్చి ఈ షాపుని అందరూ ఆదరించి ఈ బట్టలని కొనుక్కొని వాళ్ళు టౌన్కు పోకుండా సేవ్ అవుతారని చెప్పి నేను కోరుకుంటాను. నమస్కారం.